మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ రైతు వేదికలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన రైతు నేస్తం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులకు అవగాహన కల్పిస్తూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా పాలనా అధికారులు, సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు రైతులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రైతులు వ్యవసాయ రంగంలో సాంకేతిక పరంగా పురోగతి సాధించడానికి వ్యవసాయ శాఖ అధికారులు పలువురు సైంటిస్టులతో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సంతోష మాట్లాడుతూ రైతులు నూతన టెక్నాలజీ సిస్టమ్ ఏ విధంగా ఉపయోగించుకోవాలని, ఆర్గానిక్ ఫార్మింగ్ పంటలు ఏ విధంగా పండించుకోవాలో అధికారులు వివరించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి దుర్గాప్రసాద్, ఏడీ సురేఖ, తహసీల్దార్ వైవి ప్రసాద్, ఎంపీడీఓ మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రైతు వేదికలలో ఈ వీడియో కాన్ఫరెన్స్ సిస్టము మనకి రాష్ట్ర వ్యాప్తంగా 110 ప్లేసెస్లో, మన మంచిర్యాల జిల్లాలో 4 రైతు వేదికలలో అంటే కన్నాల, భీమిని, చెన్నూరు, లక్షెట్టిపేట ఈ 4 ప్లేసెస్లో కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీని స్టార్ట్ చేయడం జరిగింది. సో that రైతులందరూ కూడా ఎవరైనా ఎప్పుడైనా సైంటిస్ట్తో మాట్లాడాలి, మనకి వ్యవసాయం గురించి ఏమైనా సలహాలు తీసుకోవాలంటే వాళ్ళు ఎంతో దూరము ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి వీక్ కూడా ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తారు. మనము ఏదైనా మనకి ఈ చీడ పురుగులు అట్లాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎట్లా పంట పెట్టుబడి పెంచాలి, ఈ విషయాలన్నీ కూడా శాస్త్రవేత్తలు మనకు ఎక్కడున్నా సరే, హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా కూడా శాస్త్రవేత్తలు ఈ వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ ద్వారా వాళ్ళకి అన్ని రకాలుగా విశేషాలు తెలియజేస్తారంట. పంటలు ఎట్లా పెంచాలి, ఏ రకంగా వాడాలి, ఏ రకంగా రసాయనాలు వాడాలనేది, ఏ టైంలో వాడాలనేది కూడా వాళ్ళకి ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ గురించి, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, లేకపోతే కూరగాయలు పెట్టడం గురించి, వీటన్నిటి గురించి కూడా వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటిదంటే ప్రతి రైతు కూడా ఎటువంటి సలహాలైనా సూచనలైనా కావాలంటే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇక్కడ నుంచే కూడా దాన్ని తెలుసుకుని దాని ద్వారా తద్వారా వాళ్ళ పెట్టుబడి కూడా పెంచుకోవచ్చు. సో ఇప్పటికీ మన మంచిర్యాల జిల్లాకి 4 ప్లేసెస్లో అంటే ఇంతకుముందు చెప్పిన విధంగా మనకి కన్నాలలో ఒకటి, భీమినిలో ఒకటి, చెన్నూరులో ఒకటి, లక్షెట్టిపేటలో ఒకటి, 4 ప్లేసెస్లో పెట్టడం జరిగింది. తద్వారా తర్వాత గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మనకు 55 రైతు వేదికల్లో కూడా ఈ కార్యక్రమం తీసుకుంటున్నారని తెలియజేస్తున్నాను. Thank you.